After thirteen days again enter into our class, that is P V Narasimha Rao గారు నేనెరిగిన బూర్గుల లెసన్. నైన్త్ క్లాస్ తెలుగుకి సంబంధించినటువంటి కవి పరిచయాలు మనం చూస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఆల్రెడీ ఒక కవి గురించి కంప్లీట్ చేశాము థర్టీన్ డేస్ బ్యాక్ అనమాట. ఎందుకు వీడియోస్ చేయలేదు అంటే కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల చేయలేదు. సో ఈరోజు పివి నరసింహారావు గురించి మనం ఈ వీడియోలో నేర్చుకుందాము. డిఎస్సికి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు, ఏపీ తెలంగాణ వాళ్ళకి యూజ్ అవుతుంది. సీటెట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు, టెట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. అలాగే ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకు కూడా యూజ్ అవుతాయి మన ఛానల్లోని వీడియోస్. ఇంకా వీడియోస్ ఎవరైనా చూడకపోతే కనుక మీరు ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ ఓపెన్ చేసి మీకు ఏదైనా వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే తమ్నేల్ చూడగానే అది ఓపెన్ చేసి చూసి క్లాసెస్ నచ్చితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొకరికి ఉపయోగపడతాయి అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే వీడియోస్ చివరి వరకు చూసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Okay, let's get start the video. Here P V Narasimha Rao నేనెరిగిన బూర్గుల lesson. Okay, PV Narasimha Rao ఈయన అందరికీ కూడా చాలా సుపరిచితులే, పేరు విని ఉంటారు nineties kids. Okay, P V Narasimha Rao గారు వచ్చేసి పివి అంటే ఇతని పూర్తి పేరు వచ్చేసి పాములపర్తి వెంకట నరసింహారావు అన్నమాట. ఇతని పూర్తి పేరు పాములపర్తి వెంకట నరసింహారావు. చూడండి, పాములపర్తి వెంకట నరసింహారావు ఇతని పేరు. ఇతను ప్రధానమంత్రిగా చేయడం జరిగింది. పివి నరసింహారావు గారు భారత ప్రధానమంత్రిగా అండ్ ఏపీగా ఉన్నప్పుడు, తెలంగాణ ఏపీ కలిసి ఉన్నప్పుడు మంత్రులుగా, డిఫరెంట్ మినిస్టర్స్గా చాలా కాలం సేవలు అందించారనమాట. సో ఈ పివి నరసింహారావు గారి జననం చూసినట్లయితే ఇతను వరంగల్ రూరల్ డిస్టిక్కి సంబంధించినటువంటి వాళ్ళు, నర్సంపేట మండలం లక్నేపల్లి గ్రామానికి చెందినటువంటి వాళ్ళు. ఇక్కడ పుట్టడం జరిగింది. ఈయన ఎక్కడ జన్మించారు? వరంగల్ రూరల్ డిస్టిక్ నర్సంపేట మండలం లక్నేపల్లి గ్రామంలో జన్మించడం జరిగింది. కానీ కానీ ఈ పివి నరసింహారావు యొక్క దత్త తల్లిదండ్రులు, అంటే ఇతన్ని దత్తత తీసుకున్నారనమాట ఒక దంపతులు. ఆ దత్తత తల్లిదండ్రులు ఎవరు అంటే రుక్మిణమ్మ అండ్ రంగారావు గారు దత్తపుత్రుడిగా ఈ పివి నరసింహారావుని దత్తత తీసుకోవడం జరిగింది. ఈ రుక్మిణమ్మ రంగారావు వాళ్ళు వచ్చేసి వరంగల్ దగ్గర భీమదేవరపల్లి మండలానికి చెందిన వంగర గ్రామస్తులు. కాబట్టి మ్యాక్సిమం అందరూ కూడా పివి నరసింహారావు ఎక్కడ అని అనుకుంటారు అంటే వంగర అని అనుకుంటారు. కానీ వంగర ఇతని స్వస్థలం కాదు. ఇతను జన్మించింది వచ్చేసి లక్నేపల్లి గ్రామం. ఇతన్ని పెంచుకున్నటువంటి తల్లిదండ్రులది వచ్చేసి వంగర. ఓకే, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇతని రచనల్లో చూసినట్లయితే ఈయన రచనలు చాలా ప్రఖ్యాతిగాంచినవన్నమాట. మొదటగా ఈయన తెలుగులో కాకతీయ పత్రిక నడిపించడం జరిగింది. అలాగే ఒకటి గుర్తుపెట్టుకోండి, వరంగల్ డిస్టిక్కి సంబంధించినటువంటి వాళ్ళు కాబట్టి కాకతీయ కాకతీయ అనేది గుర్తుపెట్టుకోండి. కాకతీయ పత్రిక నడిపించడం జరిగింది. అలాగే విశ్వనాథ వేయి పడగలు నవలను ఈయన ఈ పివి నరసింహారావు గారు హిందీలోకి సహస్ర ఫన్ సహస్ర ఫన్ అనే పేరుతో అనువదించడం జరిగింది. వేయి పడగలు అనేది చాలా ఫేమస్. విశ్వనాథుని వేయి పడగల నవలను ఈయన హిందీలోకి సహస్ర ఫన్ పేరుతో అనువదించడం జరిగింది. ఇది ఈ హిందీలోకి అనువదించిన ఈ సహస్ర ఫన్కి గాను ఈయనకు కేంద్ర సాహిత్య అకాడమీ బహుమతి లభించింది. ఓకే, దీనికి సహస్ర ఫన్కి కేంద్ర సాహిత్య అకాడమీ బహుమతి లభించడం జరిగింది. అలాగే ఈయన పన్ లక్షత్ కొంగాతో పన్ లక్షత్ కొంగాతో ఇది మరాఠీ పుస్తకం అన్నమాట. ఓకే, పన్ లక్షత్ కొంగా తో మరాఠీ పుస్తకం ఇది. దీన్ని అబలా జీవితంగా తెలుగులో అనువదించాడు. గుర్తుపెట్టుకోండి, వేయి పడగలు తెలుగులో ఉన్నదాన్ని నవలను హిందీలోకి ట్రాన్స్ఫర్ చేశారు, సహస్ర ఫన్గా ట్రాన్స్లేట్ చేశారు. దీనికి కేంద్ర సాహిత్య అకాడమీ బహుమతి లభించడం జరిగింది. అలాగే ఒక మరాఠీ పుస్తకం, ఆ పుస్తకాన్ని అబల జీవితంగా తెలుగులో అనువదించడం జరిగింది, గుర్తుపెట్టుకోవాలి. ఓకే, అంతేకాకుండా మరో ఇంపార్టెంట్ థింగ్ ఏంటి అంటే ఈయన ఆత్మకథగా ప్రసిద్ధికెక్కినటువంటి the insider the insider అనేది అనేక లాంగ్వేజెస్లలో, మెనీ లాంగ్వేజెస్లో ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. ఓకే, ఇవి ఈయన రచనలు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇందాక చెప్పుకున్నాం ఈయన ఏపీ మంత్రిగా అండ్ భారత ప్రధానమంత్రిగా చాలా సేవలు అందించడం జరిగింది అని చెప్పేసి. అతని రాజకీయ జీవితాన్ని కనుక చూసినట్లయితే ఎలా మొదలైంది, ఎటు నుంచి ఎటు వచ్చారని చూసినట్లయితే ఈయన రాజకీయ జీవితంలో మొదటగా విద్యార్థి దశలోనే స్టూడెంట్గా ఉన్నప్పుడే హైదరాబాద్ సంస్థాన విముక్తి పోరాటంలో పాల్గొని ఓయూ నుంచి బహిష్కరించబడ్డాడు. ఓకే, విద్యార్థి దశలో ఉన్నప్పుడే హైదరాబాద్ సంస్థాన విముక్తి పోరాటంలో పాల్గొన్నాడు. అలా పాల్గొనడం వల్ల ఓయూ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి బహిష్కరణ చేయబడ్డాడు అన్నమాట. తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్లో చేరి రాజకీయ జీవితం ప్రారంభించారు. ఇక్కడ ప్రారంభమైంది ఆయన రాజకీయ జీవితం. అంటే ఆయన రాజకీయంలోకి రావడానికంటే ముందు స్టూడెంట్ స్టూడెంట్ దశలోనే హైదరాబాద్ సంస్థాన విముక్తి పోరాటంలో పో పోరాడి పాల్గొని ఈయన ఓయూ నుంచి బహిష్కరించడం జరిగింది. తర్వాత నైన్టీన్ థర్టీ ఎయిట్లో హైదరాబాద్ రాష్ట్ర కాంగ్రెస్లో చేరి రాజకీయ జీవితం అనేది ప్రారంభించడం జరిగింది. తర్వాత ఎలా చేశారు అంటే ఇలా నైన్టీన్ థర్టీ ఎయిట్లో రాజకీయ జీవితంలోకి అడుగుపెట్టిన పివి నరసింహారావు గారు అటు ఇటు రాష్ట్ర ప్రభుత్వంలోనూ అటు కేంద్ర ప్రభుత్వంలోనూ బహుకాలం మంత్రిగా విశిష్ట సేవలు అందించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వంలో ఏపీ ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంటే తెలంగాణ ఏపీ ఉన్నప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వాల్లో కూడా ఈయన విశిష్ట సేవలు అందించారు. ఎక్కువ కాలం మంత్రిగా ఉండి భారత ప్రధానమంత్రిగా కూడా ఈయన విశిష్ట సేవలు అందించడం జరిగింది. ఓకే, అంతేకాకుండా ఈయన చతురతతో అంటే టాలెంట్, చాలా నాలెడ్జ్తో భారత రాజకీయంలో ఒక వెలుగు వెలిగినటువంటి రాజనీతిజ్ఞుడు అని చెప్పొచ్చు. ఒక పొలిటికల్ పర్సన్ అని చెప్పొచ్చు. చతురతతో ఈయన భారత రాజకీయంలో ఒక వెలుగు వెలిగినటువంటి రాజనీతిజ్ఞుడు. ఓకే, అలాగే ఈయన రాజకీయ గురువులు ఎవరు? మరి ఇంతలా మంత్రిగా, ముఖ్యమంత్రిగా, ప్రధానమంత్రిగా ఈయన ఈ రాజకీయంలో రాణించడానికి గల కారణం ఎవరు, ఆయన గురువులు ఎవరు అని చూసినట్లయితే చూడండి, ఈయన రాజకీయ గురువులు వచ్చేసి స్వామి రామానంద తీర్థ మరియు బూర్గుల వారు. అడిగే అవకాశం ఉంటుంది, రాజకీయ గురువులు ఎవరు, పివి నరసింహారావు గారి రాజకీయ గురువులు ఎవరు అని చూసినట్లయితే స్వామి రామానంద తీర్థ గారు అండ్ బూర్గుల వారు. ఈ బూర్గుల వారిని ఈ పివి నరసింహారావు గారు గురుతుల్యులుగా భావించేవాళ్ళు అన్నమాట. ఓకే, ఇది అతని రాజకీయ జీవితం. అలాగే ఇతని ప్రత్యేకతల్లో గనక చూసినట్లయితే ఆల్రెడీ ఇందాకే చెప్పుకున్నాం, భారత ప్రధానిగా రాణించారు, బహుభాషావేత్తగా రాణించాడు. అంటే బహుభాషావేత్త, ఇతనికి నియర్లో ఒక సెవెంటీన్ లాంగ్వేజెస్ వచ్చు అనమాట. ఓకే, భారత ప్రధానిగా, బహుభాషావేత్తగా, భారతదేశ ఆర్థిక సంస్కరణల పితామహులుగా ఈయన పేరు పొందినారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలా. ఏంటి, భారతదేశ ఆర్థిక సంస్కరణల పితామహుడిగా, భారత ప్రధానిగా, బహుభాషావేత్తగా ఈయన పేరు పొందడం జరిగింది. అలాగే తెలుగుతో పాటు ఈయన సెవెంటీన్ లాంగ్వేజెస్, బహుభాషావేత్త అని అన్నాను కదా, సెవెంటీన్ లాంగ్వేజెస్లో పాండిత్యం అంటే సెవెంటీన్ లాంగ్వేజెస్ మాట్లాడగలుగుతాడు అనమాట. అందుకే కదా మనం రచనలో చెప్పుకున్నాం, తెలుగులో ఉన్నదాన్ని ట్రాన్స్లేట్ చేశారు, అలాగే హిందీలోకి ట్రాన్స్లేట్ చేశారు, మరాఠీ పుస్తకాన్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేశారు అనేసి మనం రచనలో చెప్పుకున్నాం. ఓకే, మళ్ళీ ఒకసారి రీబ్యాక్ వెళ్ళి వినండి కావాలంటే. ఓకే, అయి బహుభాషావేత్తగా ఉన్నప్పుడు ఈయన తెలుగుతో పాటు హిందీ, ఉర్దూ, ఇంగ్లీష్, మరాఠీ ఇవి కాకుండా రిమైనింగ్ లాంగ్వేజెస్ మొత్తం పదిహేడు భాషల్లో అనర్గళంగా మాట్లాడేవాడు ఈయన. ఓకే, అంతేకాకుండా ఈయన నిరాడంబర జీవితం, నిజాయితీ, దేశభక్తి కలిగినటువంటి వాళ్ళు. నిరాడంబరంగా ఉండేవాళ్ళు, చాలా ఎలాంటి ఆడంబరాలు లేకుండా నిరాడంబరంగా జీవితం గడుపుతుండేవాళ్ళు, హానెస్టీగా ఉండేవాళ్ళు, దేశభక్తిని కూడా కలిగి ఉండేవాళ్ళు. ఓకే, ఈయన జీవిత పర్యంతం నిండుకుండలా స్థితప్రజ్ఞుడిగా వెలిగారు. ఓకే, జీవితాంతం కూడా ఎప్పుడు కూడా ఇది లేదు, నాకు ఇది లేదు, ఇది కాలేదు, ఇది పోలేదు అనేటటువంటి నిరాశ లేకుండా ఎప్పుడు కూడా నిండుకుండలాగా స్థితప్రజ్ఞుడిగా ఒక వెలుగు పొందినటువంటి ప్రముఖులు, ప్రాముఖ్యులు ఈ పివి నరసింహారావు గారి గురించి. ఓకే, ఇదండి పివి నరసింహారావు గురించి నేనెరుగుల బూర్గుల అనేటటువంటి లెసన్ని రచించడం జరిగింది. రిమైనింగ్ టాపిక్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. రిమైనింగ్ టాపిక్ వచ్చేసి రిమైనింగ్ కవుల గురించి చూద్దాం. ఓకే, దీనికంటే ముందు చెప్పినటువంటి కవి గురించి నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఆ లింక్ ఓపెన్ చేస్తే మీకు ఆ వీడియో ఓపెన్ అవుతుంది. Thanks for watching.